Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు ఉచితంగా 2 చీరలను పంపిణీ చేయబోతున్నారు. ఈ 2 చీరలు మీరు పొందాలి అంటే మీ దగ్గర ఈ కార్డ్ ఉండాలి. సో ఆ కార్డ్ ఏంటి, అలాగే ఈ చీరలకు సంబంధించి 800 రూపాయల వరకు మీకు లబ్ధి చేకూరుతుంది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు చీరల పంపిణీ చేయడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైంది. అలాగే మహిళలకు సంబంధించి 800 రూపాయల విలువ కలిగిన ఈ చీరలను పంపిణీ చేయబోతున్నారు. అయితే ఈ చీరలు పొందడానికి తప్పనిసరిగా మీరు ఒకటే చూపించాలి, అదే రేషన్ కార్డ్. దీని పూర్తి వివరాలు మీకు ఇప్పుడు చెప్తున్నానండి. సో మన రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు దసరా కానుకగా ఒక మహిళకు 2 చీరలు పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ చీరలు ప్రత్యేకంగా సిరిసిల్ల జిల్లాలో తయారు అవుతున్నాయి. ఒక్క చీర ఖర్చు అంటే ధర వచ్చేసి మనకు 400 రూపాయలు అయితే అవుతుందన్నమాట. అంటే ఒకరికి 2 చీరలు ఇస్తే మొత్తం 800 రూపాయలు విలువ అవుతుంది. ఈ చీరల పంపిణీ కోసం ప్రభుత్వం ఇప్పటికే కసరత్తు ప్రారంభించింది. కాబట్టి dwakra mahilalu తప్పనిసరిగా తమ రేషన్ కార్డ్ మరియు పొదుపు బుక్ చూపించాలి. అప్పుడే ఈ చీరలను అందజేస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పక లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ మీకు వేగంగా అందించే ప్రయత్నం చేస్తాను. Thanks for watching.